హలో, ఈ వీడియోలో తిరుమల శ్రీవారి దర్శనం మాకు నలభై ఐదు నిమిషాల్లోపే ఎలా కంప్లీట్ అయింది అండ్ సుపథం దర్శనం యొక్క ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. సుపథం దర్శనం అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనం ఎలాంటి టికెట్ తీసుకోని అవసరం లేదు. డైరెక్ట్గా సుపథం ఎంట్రన్స్ దగ్గర నుంచి వెళ్తే వీళ్ళు మనల్ని అలౌ చేస్తారు. ఇలా అలౌ చేయడానికి ఏదైనా స్పెషల్ కేటగిరీకి మనం చెంది ఉండాలి. లైక్ పేరెంట్స్, చంటి పిల్లల పేరెంట్స్, వన్ ఇయర్ లోపు ఉన్న బేబీస్కి ఈ సుపథం దర్శనం కొంచెం త్వరగా నీడ్ కాబట్టి, త్వరగా అవ్వాలి కాబట్టి ఇలా ప్రొవైడ్ చేశారు. దీనికి కావాల్సింది ఏంటంటే ఆ బేబీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, అలాగే పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డ్స్ నీడెడ్ అనమాట. If in case పిల్లలకి సిబ్లింగ్స్ లైక్ అన్నయ్య, అక్క ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళకి ట్వెల్వ్ ఇయర్స్ నిండకుండా ఉండాలి. ట్వెల్వ్ ఇయర్స్ లోపు వాళ్ళనైతే వాళ్ళు కూడా అలౌ చేస్తారు. ఈ సుపథం దర్శనం అనేది జనాల్ని బట్టి కూడా ఉంటుంది. జనాల్ని బట్టి కూడా మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అవ్వాల్సిన one hour, one and half hour కూడా పట్టచ్చు. అండ్ మేము ఈవినింగ్ టైమ్స్లో వెళ్ళాము అండ్ క్రౌడ్ కూడా అంత ఎక్కువగా ఏమీ లేదు. సో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మాకైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది.